శివశక్తి ద్వారా రాజకీయాలు, కులమతాలకు అతీతంగా సేవలు. Chief whip G V Shivashakti foundation వంటి శుక్లాల వైద్య శిబిరానికి విశేష స్పందన. తమ కుటుంబ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శివశక్తి ఫౌండేషన్ ద్వారా రాజకీయాలు, కులాలు, మతాలకు అతీతంగా సేవలు అందిస్తున్నామన్నారు ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu. భవిష్యత్తులోనూ ఈ సేవా కార్యక్రమాలను కొనసాగిస్తామని Shivashakti Leela and Anjan foundation chairperson Leelavathi సేవా కార్యక్రమాలు విస్తరించాలని ప్రణాళిక రూపొందించనున్నారు. సెంటు భూమి, ఇల్లు లేని ఎస్టీలకు శివశక్తి ఫౌండేషన్ సేవలందిస్తుందని అన్నారు. వినుకొండ గంగినేని కళ్యాణ మండపంలో శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్, పెదకాకానిలోని శంకర కంటి ఆసుపత్రి, జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి శుక్లాల వైద్య శిబిరాన్ని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ప్రారంభించారు. ఇక్కడ పరీక్షలు నిర్వహించి శస్త్రచికిత్సలకు ఎంపిక చేసిన వారికి శంకర కంటి ఆసుపత్రిలో ఆపరేషన్లు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ఇప్పటి వరకు తమ ఫౌండేషన్ ద్వారా నలభై వేల మందికి పైగా కంటి శుక్లాల శస్త్రచికిత్సలు నిర్వహించామన్నారు. ఇకపైన కూడా ఈ శిబిరాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తామన్నారు. శుక్లాల శస్త్రచికిత్సతో పాటు కంటి పొరలు తొలగించే చికిత్సలు చేయిస్తామన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సేవాభావంతో జన్మభూమి రుణం తీర్చుకుందామని ఈ సేవా కార్యక్రమాలను మొదలుపెట్టినట్లు తెలిపారు. అలానే పేదరికంలో ఉండి ప్రతిభ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఉన్నత విద్య, సివిల్స్, గ్రూప్ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు కూడా శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సాయం, ప్రోత్సాహకం అందిస్తామన్నారు. మన ప్రాంతం నుండి ఎక్కువ మంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా, గ్రూప్ వన్ అధికారులుగా దేశవ్యాప్తంగా సేవలు అందించే స్థాయికి వినుకొండ, పల్నాడు నుండి ఎదగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఎన్టీఆర్ వైద్య సేవలో అన్నింటికీ వినుకొండలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి చికిత్సలు అందిస్తామన్నారు. భవిష్యత్తులో ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు మిత్రులందరి సహకారంతో మంచినీటి పథకానికి నిధులు తీసుకొస్తామని, వినుకొండ పట్టణంలో ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఇచ్చి మంచినీళ్లు ఇస్తామన్నారు. కొత్త పైప్ లైన్లు వేయిస్తామని, నాగార్జున సాగర్ నీటిని ఎన్ఎస్పి కాల్వ నుండి అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వేసి కలుషితం కాకుండా మూడు చెరువులను అనుసంధానంతో పెద్ద చెరువు వేసి మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లిచ్చే విధంగా భవిష్యత్తులో శాశ్వత మంచినీటి పథకం తీసుకొస్తామన్నారు. గత ప్రభుత్వం చేసిన పాపాల వలన రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైందని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కార్పొరేషన్ల రుణాలు ఇవ్వకుండా నిలిపివేశారని, ఎస్సీ, ఎస్టీ కాలనీల్లో సీసీ రోడ్లు కూడా వేయలేదని, ఎస్సీ, ఎస్టీ ఉప ప్రణాళిక నిధులు ఏమయ్యాయో కూడా తెలియని పరిస్థితి ఉందన్నారు. త్వరలోనే కొత్త పింఛన్లు, రేషన్ కార్డులు మంజూరు చేసేందుకు ప్రభుత్వం షెడ్యూల్ ఇవ్వబోతుందని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, పెమ్మసాని నాగేశ్వరరావు, పివి సురేష్ బాబు, గంగినేని రాఘవ, దాసరి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. శంకర కంటి ఆసుపత్రి వైద్యులు, జిల్లా అంధత్వ నివారణ సంస్థ వైద్యులు, ఆర్ఎంపీ డాక్టర్లు, అధికారులు, శివశక్తి ఫౌండేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు.